కదిరి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వాయిస్ ఆఫ్ విక్టరీ క్యాలెండర్ని, రెండు వేల ఇరవై ఐదు క్యాలెండర్ని ఈరోజు కదిరి కాంగ్రెస్ నాయకులు సమక్షంలో ఈరోజు ఓపెన్ చేయబడింది. ఈ వాయిస్ ఆఫ్ విక్టరీ క్యాలెండర్ రెండు వేల ఇరవై ఐదు కదిరి ప్రాంతంలో ఈరోజు దినదిన అభివృద్ధి చెందుతూ ఈరోజు కదిరి ప్రజలకి అనుక్షణం అనుక్షణం నిజమైన వార్తలను సోషల్ మీడియా ద్వారా, మీడియా ద్వారా, పత్రిక ద్వారా అనుక్షణం అందిస్తున్నటువంటి వాయిస్ ఆఫ్ విక్టరీకి నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే విలేకరి హమీద్, కదిరి ప్రాంతానికి చెందిన హమీద్ హమీద్ గారికి కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన వాయిస్ ఆఫ్ విక్టరీ విలేకరి హమీద్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈ కార్యక్రమంలో కదిరి కాంగ్రెస్ నాయకులు ఇందాదుల్లా గారు, మాజీ పట్టణ అధ్యక్షులు అష్రఫ్ అలీ గారు, కాంగ్రెస్ యూత్ లీడర్ ఇస్మాయిల్ గారు, సోషల్ మీడియా ఇన్ఛార్జ్ ఇర్ఫాన్ గారు, అలాగే మైనార్టీ నాయకులు ఫయాజ్, వెల్డింగ్ బాబా వెల్డింగ్ బాబా గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని వాయిస్ ఆఫ్ విక్టరీ క్యాలెండర్ని ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. వారు వాయిస్ ఆఫ్ విక్టరీ క్యాలెండర్ వారికి నూతన మరియు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ వాయిస్ ఆఫ్ విక్టరీ క్యాలెండర్ నిజం మాట్లాడే నాయకులకి పత్రికా రంగంలో ముందడుగు ఉంటుందని చెప్పి నేను ఆశాభావం వ్యక్తం చేస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.